హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఉన్న రోజు అనమాట. మార్నింగ్ వచ్చేసి ఇంకా కంటిన్యూగా వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయండి. అమ్మ ఉన్న 3-4 డేస్ అయితే వర్షాలు పడుతూనే ఉన్నాయి. అండ్ దాంతోపాటు పనులు కూడా ఎక్కువ అనమాట. హెల్పర్ అయితే రావట్లేదు. ఇంకా నేను అమ్మ ఇద్దరం షేర్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. సో నేనైతే చెప్పాను కదా, ఇంట్లో క్లీనింగ్ అది చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ వీడియో అయితే లౌక్య షూట్ చేస్తుందండి, వ్లాగ్ అని చెప్పేసి. తనకు కూడా ఈ మధ్య ఏంటంటే ఎక్కువగా పిల్లలు హెల్ప్ తీసుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు అంటే నేను ట్రైపాడ్ అది పెట్టుకొని ఫిక్స్ చేసుకొని దాని తర్వాత అయితే నేను షూట్ చేసుకునేదాన్ని. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా పిల్లలు కొంచెం పెద్ద అయ్యారు కదా, వాళ్ళని ఒక క్లిప్ షూట్ చేయండి అంటే హెల్ప్ చేస్తారనమాట, రుత్విక్ కానీ లౌక్య కానీ. సో ఇంకా దానికి ఏమనిపించిందో ఏమో కొన్ని క్లిప్స్ అయితే షూట్ చేసిందనమాట. ఇంకా నాకు కూడా సరేలే వ్లాగ్ కంటిన్యూ చేద్దాము అని చెప్పేసి అనిపించింది. ఈ మధ్య అలవాటు అది లేకపోవడం వల్ల వ్లాగ్స్ మీద కొంచెం ఇంట్రెస్ట్ అది పోతూ ఉందండి. షూట్ చేయాలి గుర్తుండట్లేదు మెయిన్. నిద్ర లేచి ఇంట్లో పనులు, తర్వాత వెళ్ళి మిషన్ దగ్గరికి వెళ్ళిపోయి ఎవరెవరికి డెలివరీస్ ఇవ్వాలి, ఆ న్యూ అడ్రస్ ఏంటి, ఇవి చెక్ చేసుకోవడానికి సరిపోతుంది. దాని తర్వాత ఏదో ఒక టైంలో గుర్తొస్తుంది, అరే వ్లాగ్ షూట్ చేయలేదు కదా, ఇది షూట్ చేసి ఉంటే బాగుండేది. సో అలా అనిపిస్తూ ఉంటుంది. సో అలా చేసుకుంటూ ఉన్నా. ఇంక ఈరోజు అయితే ముగ్గురాళ్ళు అవి లేవండి. సో ఇంక అమ్మ అయితే ముగ్గుతో అయితే ముగ్గులు పెడుతూ ఉంది. ఒకవైపు అయితే వర్షం పడుతుంది, అవసరం లేదులే అన్నా కానీ వినట్లేదండి. ఇంక ఇక్కడ మా లౌక్య అయితే కామెంటరీ చేస్తూ ఉందనమాట. అమ్మమ్మకి ముగ్గులు వేయడం రాదు, ఎలా అంటే అలా వేస్తుంది అమ్మ, అమ్మ వాళ్ళ ఊర్లో, అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అని చెప్పి చెప్తూ ఎక్కిరిస్తూ ఉందనమాట. ఇంకా అమ్మ అయితే నవ్వుతూ ఉంది. ఇంక వేస్తారు చూడండి ఇప్పుడు. లౌక్య చెప్తుంది అవంట మూవీస్లో మంత్రాలు చేస్తారంట, వాళ్ళు వేసే ముగ్గులు లాగుంటాయి అని చెప్పేసి కామెడీలు చేస్తూ ఉందండి. ఇలాంటి మాటలు అయితే భలే మాట్లాడుతుంది అనమాట. సో అందులోనూ ముగ్గు కదా అండి, ఒకవైపు అయితే వెళ్ళిపోతూ ఉందన్నమాట. ఇంకా అమ్మేమో ఇక్కడ శుక్రవారం ముగ్గేస్తుంది. ఇది ప్రతిసారి కూడా మోస్ట్లీ ఆ రోజు ఫ్రైడే అనుకుంటా అండి. ఇంకా దానికోసం అని చెప్పి వేస్తుంది. ఒక్కొక్కసారి మంగళవారం కూడా వేస్తుంది అనమాట. మంగళవారము, శుక్రవారము అమ్మ వాళ్ళ ఊర్లో అయితే వేస్తూ ఉంటారనమాట, పసుపు కుంకుమ పెట్టడం ఇవన్నీ. సో నేనైతే పట్టించుకోవట్లేదు, కానీ ఈసారి అమ్మ వాళ్ళు వస్తే కొంచెం ఇక్కడ నీట్గా సిమెంట్ అయితే కొంచెం వేయించుకుందాము అనుకుంటున్నాను, ముగ్గులు అవి పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి. అది చూడండి ఆ ముగ్గు ఎన్ని వంకలు తిరిగిపోయిందో, మా అమ్మకంటే నవ్వు వస్తుంది కానీ. సో అలా చేస్తుంది అనమాట. అంటే కొంచెం మనం వీడియో తీయకపోతే పర్ఫెక్ట్గానే చేస్తారు, వీడియో తీస్తున్నామని చెప్పేసి ఇంకా నీట్గా చేయాలని ఉన్నది కూడా పోతుంది అనమాట. ఇంక ఇక్కడ లౌకి అమ్మ నిన్ను షూట్ చేస్తున్నా, నిన్ను షూట్ చేస్తున్నా అని చెప్పి నన్ను షూట్ చేస్తూ ఇంకా వాళ్ళ అమ్మమ్మనైతే వెక్కిరిస్తూ ఉంది. సో మార్నింగ్ అయితే ఇలా జరిగిందండి. దాని తర్వాత అయితే ఇంకా నిన్న అయితే స్కూల్కి వెళ్ళాము అని చెప్పి ఏడ్చారు కదా, ఈ రోజు మాత్రం బుద్ధిగా రెడీ అయిపోతున్నారనమాట.
ఇక్కడ లౌక్య ఒక్కటే రెడీ అవుతుందండి, రుత్విక్ అయితే రెడీ అవ్వట్లేదు. ఇక్కడ ఒకటి జరిగింది, అది నేను నిన్నటి వీడియోలోనే చెప్దాం అనుకున్నాను, కానీ ఆ వ్లాగ్ టాపిక్ ఒకలాగా ఉండేసరికి నేను ఇంకా కంటిన్యూ చేసేసాను. మొన్న సండే రోజు రుత్విక్ అయితే అమ్మ వచ్చిన తర్వాత అనమాట, మనం షాప్ షిఫ్ట్ చేసుకున్నాం కదా మిషన్స్ అవి. సో ఆ రోజు ఏంటంటే నేను ఇంక ఇద్దరు పిల్లలతో షిఫ్టింగ్ కష్టం అవుతుందని చెప్పేసి ఒకరినేమో వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టానమాట రుత్విక్ని.
అక్కడే ఉన్నాడు. ఇంకా సరే అక్కడే ఉండిపోనానా, మాకు ఈ పనులు ఉన్నాయి అని చెప్పాము. నెక్స్ట్ డే సండే కాబట్టి. సో ఇంకా లౌక్య అయితే మాతోనే ఉండిందనమాట షాప్లో. తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా దాని తర్వాత సురేష్ గారికి కుదరలేదనమాట. ఇవన్నీ ఎక్కువ వెయిట్ ఉంటాయి కదండి, అవి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పాపం తను అవన్నీ షిఫ్ట్ చేసి చాలా అలసిపోయారు. సరేలే ఇంకా అక్కడే ఉంటాడులే అని చెప్పేసి మేము ఉంచామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, కరెక్ట్గా 9-10 ఆ టైంలో ఇంకా మాకు కొన్ని కొన్ని పనులు అయితే ఉండిపోయాయి. సో ఆ టైంలోనే కాల్ వచ్చిందనమాట, రుత్విక్కి కుక్క కరిచింది అని చెప్పి. మా రుత్విక్కి నేను చాలాసార్లు మీకు చెప్పుంటాను, కొంచెం తొందర ఎక్కువ అండి. ఆ తొందరలో ఏంటంటే పరిగెత్తుతూ ఉంటాడు అనమాట, నడవడు, నడుచుకుంటా వెళ్ళి ఏ పనైనా చేయడు. ఏదో కొనుక్కోవడానికి అని చెప్పి కిందకి దిగాడంట. ఆ పరిగెత్తడంలో ఏంటంటే కుక్క పట్టుకునింది. అందులోనూ జీన్స్ ప్యాంట్ వేయడం వల్ల పెద్దగా అయితే ఏం గాయాలు అవ్వలేదు, కానీ పళ్ళుతో అయితే పట్టుకునింది అనమాట. సో దానివల్ల ఏంటంటే ఇంకా పెద్ద సమస్య అయితే వచ్చింది. ఇంకా మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంజక్షన్ వేయించి అవన్నీ చేసాము. అండ్ ఈరోజు కూడా ఇంకొక ఇంజెక్షన్ ఉందన్నమాట. సో గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకెళ్ళాలి అని చెప్పేసి అన్నారు. ఇంకెక్కడ తిరిగినా కానీ నార్మల్ ఎక్కడ దొరుకుతాయని చెప్పి ఎక్కడ దొరకలేదు, అక్కడికే వెళ్ళాలి అని చెప్పారనమాట. ఇంకా మేమైతే వెళ్ళి ఆ రోజు ఆఫ్టర్నూన్ వరకు ఇంకా మాకైతే పనులు ఉన్నాయన్నమాట. ఇంట్లోకి కస్టమర్స్ వచ్చారు, ఇంకా ఇదంతా గందరగోళం అయ్యేసరికి అత్తయ్య వాళ్ళు తీసుకెళ్ళి సో రుత్విక్ అయితే ఇంజెక్షన్ వేయించారు. ఇంకా దాని తర్వాత అయితే మేము అయితే మా పనులు అంటే పెద్దగా ఏమి ఇబ్బంది లేదు, కాకపోతే మనకు కొన్ని డౌట్స్ ఉంటాయి కదా అండి. కుక్క కరిచినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. చిన్న గాయమైనా కానీ గోటుతో గీకినా కానీ కొంచెం ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి అంటారు కదా, అందుకని చెప్పేసి ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఇంజెక్షన్స్ అయితే వేయించాము. టోటల్గా ఒక 5 ఇంజెక్షన్స్ ఏమో ఇచ్చారండి. సో ఇంకా అందుకని అనమాట రుత్విక్ అయితే రోజు ఇంజెక్షన్ ఉందని చెప్పి స్కూల్కి వెళ్ళట్లేదు. నొప్పి కానీ ఏం లేదు, పట్టుకునిందంట. ఆ టైంలోనే ఎవరో ఒక ఆవిడ ఉన్నారంట. సండే కదా, ఎక్కువ మంది ఏం తిరగట్లేదు, అది మెయిన్ రోడ్డే కాబట్టి కొంచెం ఎప్పుడు రష్గా ఉంటుంది. కానీ ఆ రోజు ఎందుకో సండే కాబట్టి మార్నింగ్ టైంలో ఎవరు ఎక్కువ లేరంట. ఒకే ఒక ఆవిడ కాల్ మాట్లాడుతూ వెంటనే ఆ కుక్కల్ని తరమడం వల్ల పెద్దగా ఏం అవ్వలేదు, జస్ట్ ఆ పన్ను కొంచెం అట్లాగా పట్టుకునింది. సో ఇంకా మనకి ఎందుకులే అనుమానం అని చెప్పేసి ఇంజెక్షన్స్ అయితే మేము కంటిన్యూగా వేస్తూ ఉన్నాము. అండ్ నాన్ వెజ్ కానీ ఇవి కూడా ఏం తినకూడదంట కదా, జాగ్రత్తగా అయితే ఉంటున్నాం అనమాట.
అవి కూడా మేమేం పెట్టట్లేదు, వీలైనంత వరకు జాగ్రత్త.
ఆ ఘనకార్యం చేశాడు రుత్విక్, అందుకని రుత్విక్ స్కూల్కి వెళ్ళట్లేదు. సో ఇంకా నేనైతే ఇక్కడ టీ పెడుతున్నాను అనమాట. ఆ అమ్మ అయితే ఒకవైపు పిల్లల్ని ఇంకా చూసుకుంటూ ఉంది, రుత్విక్ స్కూల్కి వెళ్ళట్లేదు కాబట్టి. సో ఇంకా లౌక్యనైతే రెడీ చేస్తూ ఉందనమాట జడలు వేసి. ఇంకా నేనైతే బయట పని అయిపోయింది అండ్ ఇంట్లో కూడా పని అయిపోయింది కదా, ఇంకా టీ పెడదామని చెప్పేసి టీ పెడుతున్నా. అమ్మ వాళ్ళకి మార్నింగ్ లేవగానే టీ తాగడం అలవాటు అండి. ఇక్కడ మాత్రము నేను అన్ని పనులు అవ్వందే పెట్టను అనమాట. అలాగనే అమ్మ అడగదు, అమ్మ కూడా ఇంక ఈ పనుల్లో పడిపోతే మన ఆడవాళ్ళ సంగతి తెలిసిందే కదా అండి. సో ఇంక మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం. అమ్మకు కూడా ఇక్కడ పాపం పనులు సరిపోతూ ఉన్నాయి, హెల్పర్ రాకపోవడం వల్ల. సో ఇంకా నెక్స్ట్ అయితే ఒకవైపు లౌక్య కోసం, ఇంకా లౌక్య ఒకటే కదా, అమ్మ నాకు నూడిల్స్ కావాలి అనింది. ఇంకా రుత్విక్ కూడా నూడిల్స్ కావాలి, నిన్న ఇడ్లీ పెట్టాను కదా, ఇంకా నూడిల్స్ కావాలనేసరికి చేస్తూ ఉన్నాను అనమాట. ఒకవైపు అది చేస్తున్నా అండ్ ఒకవైపు టీ కూడా పెడుతూ ఉన్నాను. సో ఇక్కడ మీకు స్టవ్ ఎక్కువ మంట అనిపిస్తుంది, స్కూల్ టైం అయిపోతుందండి, వ్యాన్ వస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా తొందరగా కుక్ చేసేస్తా ఉన్నాను అనమాట, టైం అయిపోయింది అని చెప్పేసి. ఇంకా టీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. అండ్ నిన్నటి వీడియోలో ఒక కామెంట్ అయితే చూశానండి. నార్మల్గా నేను కామెంట్ బాక్స్ అది తక్కువ ఓపెన్ చేస్తాను అనమాట. ఎందుకంటే దగ్గర దగ్గర నేను 5 ఇయర్స్ నుంచి యూట్యూబ్లో ఉన్నా, ఇప్పటికీ కూడా ఒక అంటే కామెంట్ బాక్స్ ఓపెన్ చేయాలంటే కొంచెం ఆలోచిస్తాను. ఎందుకంటే అక్కడ ఏం మిస్టేక్ లేకపోయినా కానీ పర్సనల్గా అటాక్ చేయడము, ఏదో ఒక మాట వీళ్ళని అనాలి, నెగిటివ్ చేయాలి, బాధ పెట్టాలి అనే ఉద్దేశంతో కొంతమంది ఉంటారు. ఆ ఉద్దేశంతో ఒక మాట అండి, వదిలేయాల్సిన అంటే పట్టుకోవాల్సిన వాళ్ళని వదిలేశారు, మీ పేరెంట్స్ని చూసుకుంటున్నారా, అంటే మీ అత్తయ్య వాళ్ళని వదిలేశారా, ఆ వేలో అనమాట. సో ప్రజెంట్ ఎవరిని పట్టుకోవాలో ఎవరిని వదిలేయాలో నా చేతుల్లో లేదండి. నా లైఫ్నే నేను పట్టుకోవాలి అనుకోని ట్రై చేస్తున్నాను నాకు వీలైనంత వరకు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే నాకు ఒకరి నుంచి హెల్ప్ కావాలి, ఆ హెల్ప్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో అది నేను తీసుకోవాలని చూస్తున్నాను. సో అది ఆ అమ్మగా తను అర్థం చేసుకునింది కాబట్టి అమ్మ మెయిన్గా అమ్మ ఏంటంటే ఇలాంటి వాటికి చాలా దూరం అనమాట. అంటే కూతురు దగ్గర ఒక 2 రోజులు ఉంటే ఏమనుకుంటారు, మన పేరెంట్స్ గురించి తెలిసిందే కదా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అనేవి ఇంకా ఎక్కువ థింక్ చేస్తాయి అలాంటి విషయాల్లో. సో ఏమనుకుంటారు ఇట్లా వాటి గురించి బంధువులు వీళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, సో అవన్నీ థింక్ చేస్తారు. బట్ వాటన్నింటికంటే కూడా తనకి నా లైఫ్, నా హెల్త్, నా హ్యాపీనెస్ ఇంపార్టెంట్ అనమాట. అందుకని తనకి కష్టమైనా కానీ తన వర్క్స్ వదిలేసుకొని నా కోసం అయితే వచ్చిందండి. అది నేను మొన్నటి వీడియోలోనే మీకు చెప్పాను, ఒక కన్న తల్లి తప్ప అలాంటివి ఎవ్వరు అర్థం చేసుకోరు. ప్రజెంట్ నేను నిలబడాలి అంటే నాకు ఒక స్ట్రెంగ్త్ కావాలి. ఆ స్ట్రెంగ్త్ ఇవ్వడానికి అమ్మ ముందుకు వచ్చిందండి. తన కష్టాల్ని కూడా, అంటే తనకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీ అందరికీ తెలియందే కాదు. సో ఎవరి హౌసెస్, ఎవరి ఇల్లు, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. అదే టైంలో అమ్మ నేను ఎంత స్ట్రగుల్ అవుతున్నానో నేను చెప్పకపోయినా కానీ కనీసం కాల్స్ కూడా మాట్లాడలేని సిచ్యువేషన్లో నేను ఉన్నాను. అది కూడా ఎప్పుడో షాప్ పెట్టిన తర్వాత నైట్ 11, 10 ఆ టైంలో, 10:30, 11 ఆ టైంలో ఒకసారి కాల్ చేసి మాట్లాడితే ఎక్కడో అంటే మాటలు మాట్లాడడానికి కూడా శక్తి ఉండేది కాదనమాట నైట్ ఇంటికి వచ్చేసరికి. దానికి ముందు నుంచే నాకు లాస్ట్ ఇయర్ నుంచి కొంచెం పిల్లలతో హౌస్, యూట్యూబ్ ఇవన్నీ మేనేజ్ చేసుకోలేక ఫైనాన్షియల్గా అన్నీ ఒకసారి ఇల్లు కదా అండి, మనకి మామూలు విషయం కాదు మనం మిడిల్ క్లాస్ వాళ్ళు నిలబడాలి అంటే. సో ఆ ఉద్దేశంతో అంటే నేను ఇప్పుడు ఏదో లాస్ అయిపోయాను మళ్ళీ అలా థింక్ చేయకండి. అంటే వీటన్నిటిని బ్యాలెన్సింగ్గా చేసుకోవాలి అంటే మనం ఆ నెల వచ్చేసరికి అంత కష్టపడాలి. ఆ కష్టం లేకపోయినట్లయితే మళ్ళీ మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి.
అది నిలబెట్టుకోవడానికి నేను కానీ సురేష్ గారు కానీ చాలా వరకు కూడా కష్టపడుతూ ఉంటామండి. తను నా హెల్ప్ చేస్తూ ఉంటారు, నేను తన ఫైనాన్షియల్గా తనని నిలబెట్టడానికి. అండ్ ఇద్దరు కంబైనింగ్గా ఉంటేనే ఏదైనా కానీ వర్క్ అది జరుగుతుంది. సో ఇంకా పిల్లలతోనూ వీటన్నిటితో కష్టమైపోతుంది. మిషన్స్ ఓన్లీ ఒక మిషన్ అంటేనే నాకు సెట్ అవ్వదు, అండ్ యూట్యూబ్ కూడా నేను రన్ చేసుకోవాలి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అండి. ఆ ఉద్దేశంతో ఇంకా అమ్మకి అర్థమైపోయి అమ్మ అయితే వచ్చిందనమాట. దాన్ని కూడా నెగిటివ్గా అనుకుంటే నేను ప్రాబ్లంలో ఉన్నప్పుడు, నా హెల్త్ బాగాలేనప్పుడు ఎవరైతే వస్తారో వాళ్ళే నా వాళ్ళండి.
దాని గురించి ఒకటి పర్సనల్ విషయాల గురించి మీకు తెలియనప్పుడు తెలియనట్లుగానే ఉండండి. ఎందుకంటే ఒక 10 నిమిషాల వీడియోలో మీకు అన్నీ చెప్పలేమండి. మన గురించి బయట వాళ్ళు ఎన్నైనా మాట్లాడతారు, ఎలాగైనా చేస్తారు. ఆ 10 నిమిషాల వీడియో చూసేసి జడ్జ్ చేయడం అయితే కరెక్ట్ అయితే కాదు. నా మనసు నాకున్న దాంట్లో ఎంతో కొంత పెట్టాలనే మనస్తత్వమే అండి. అలాంటి మనసు ఉండటం వల్లనే నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నానని నేను గర్వంగా చెప్పుకోగలను. ఎన్నో అవమానాలండి, అన్నీ నేను మీతో చెప్పుకోలేను, చెప్పలేదు కూడా ఏ రోజు కూడా. ఎన్నో వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత, మ్యారేజ్కి ముందంటే నాకు నిజంగా అమ్మ వాళ్ళకి ఏం లేకపోయినా కానీ ఆ పొలం పనులు చేసుకుని ఎంతో గారాబంగా పెంచారు. వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత నేను నార్మల్గా అంటే నార్మల్గా కాదు, ప్రతి దగ్గర నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఈవెన్ ఇప్పటికీ కూడా అండి ప్రతి దగ్గర నేను స్ట్రగుల్ అవుతూనే ఉన్నాను. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా అమ్మ ఒక్కటే నాకు సహాయంగా నిలబడుతూ ఉంటుంది అనమాట, ఎన్ని సమస్యలు వచ్చినా కానీ. సో ఆల్మోస్ట్ అన్ని ఫ్యామిలీస్లోనూ అలానే ఉంటాయి. ప్రతిదీ నేను మీతో చెప్పుకోవాలి అంటే చెప్పుకోలేనండి. ఎందుకంటే మనం ఎంత బాధపడినా ఓకే, మనల్ని ఎన్నైనా అనేసేయచ్చు. వన్స్ మనం ఒక మాట అన్నాము అంటే పబ్లిక్లో మమ్మల్ని అనేసారు అనే ఒక మాట వస్తుంది అనమాట. సో ఇంతకు ముందు అంటే కొన్ని కొన్ని మాట్లాడేదాన్ని, వాటి వల్ల కూడా నేను చాలా సమస్యలు తెచ్చుకున్నాను.
అందుకని
కానీ ఇప్పుడు నేను ఎవరితోనూ అంతగా కలవను, ఎవరేమనుకున్నా పర్లేదండి. వన్స్ మనం మంచి చేసి అనిపించుకునే దానికంటే మనలో మనం ఉండే అమ్మ ఎవరికి ఏం చేయదు, ఆ అమ్మ ఎవరిలో కలవదు, ఎవరితో మాట్లాడదు, ఇదే బెటర్ అనిపిస్తుందండి నాకు. నేను ఎవరికి ఏం చేయలేను. నా కోసం వచ్చి నాతో మాట్లాడే వాళ్ళకి చిరునవ్వుతో నేను చేయగలను, నాకున్నది నేను చేయగలను, అంతకు మించి నేను ఏం చేయలేనండి. దాని గురించి మీకు తెలియకుండా మాట్లాడకండి, ఓకేనా? మీరు చూస్తూ ఉన్నారు ప్రతిదీ కూడాని. సో నేను ఎవరిని రావద్దు అని చెప్పను, ఎవరిని వెళ్ళండి అని కూడా చెప్పను. బట్ వచ్చిన వాళ్ళు నా వాళ్ళు, వెళ్ళిపోయిన వాళ్ళు నా వాళ్ళు కాదని నేను అనుకుంటాను. నేను కొన్ని కొన్ని రిలేషన్స్ని అయితే మనం వదులుకోలేం కాబట్టి ఎన్నిసార్లు మిస్టేక్స్ చేసినా మన వల్ల కానీ వాళ్ళ వల్ల కానీ, సో అన్నింటినీ కూడా సర్దుకొని వెళ్తూ ఉండాలి. ఈరోజు లంచ్లోకి అయితే అమ్మ ముద్దపప్పులాగా చేస్తుందండి. లౌక్యకి బాగా ఇష్టము, పెసరపప్పుతో చేస్తారనమాట. నార్మల్గా పొలంలో పండేవన్నమాట, నల్ల పెసలు పచ్చ పెసలు ఇలా అంటాం కదా,
అవి. బట్ ప్రజెంట్ ఏంటంటే ఎక్కువ పండించట్లేదు. లాస్ట్ టైం అమ్మ వాళ్ళు వేశారు. ఇంకా తర్వాత అప్పుడు లౌక్య టేస్ట్ చూసిందనమాట ఈ పప్పు నెయ్యి వేసుకొని తినడము. ఇంకా అప్పటి నుంచి పప్పు పప్పు అని అడుగుతుంది. బట్ ప్రజెంట్ మనకి ఇవి దొరకట్లేదు కాబట్టి, అంటే ఆ పెసర్లతో పప్పు చేసుకుంటే అసలు మామూలుగా ఉండదండి టేస్ట్. నల్ల పెసర్లు ఇవైతే చాలా టేస్ట్ ఉంటాయి. అందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు అమృతం లాగా అనిపిస్తుంది అనమాట. కొంచెం చప్పగా ఉంటుంది కానీ చాలా టేస్ట్, అసలు అంత బాగుంటుంది. ఇంకా అవి లేవు కాబట్టి అడుగుతూ ఉండేసరికి ఇంకా నార్మల్ పెసరపప్పు వేసి సింపుల్గా చేసింది. రెసిపీ షూట్ చేసింది, నాకు నచ్చి నేను మళ్ళీ చేయించుకున్నాను అనమాట. మర్చిపోయాను అసలు ఈ రెసిపీ గురించి కూడా, అప్పట్లో అమ్మ చేసేది. దాని తర్వాత అసలు నాకు గుర్తు లేకుండానే పోయిందనమాట ఈ లౌక్య గుర్తు చేస్తే తప్ప. సో అదండి నా సిచ్యువేషన్, నేను మీతో క్లారిటీ చేయాలి అనుకున్నాను. ఈవెన్ మీరు ఇప్పుడు చూడండి, ప్రతి నిమిషం ప్రతిరోజు నా వ్లాగ్స్ నేను షూట్ చేస్తూ ఉంటాను కదా.
మీరు చూడండి
ప్రజెంట్ నా హెల్త్ ఎలా ఉంది, నేను ఎలా ఉన్నాను, పిల్లలతో ఇవన్నీ వర్క్స్ చేసుకోవడం నాకు ఎంత కష్టంగా ఉంటుంది అని చెప్పేసి ఒక్కొక్క టైంలో పిల్లలకి ఫుడ్ పెట్టుకోలేక కూడా నేను చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నానండి. దానివల్ల షాప్ తీసేసాను. ఒక హెల్ప్ అనేది లేనప్పుడు ఇంకా అమ్మ వచ్చినా కానీ తనని ఎక్కువ ఇబ్బంది పట్టలేను. ఒక 4 డేస్ 5 డేస్ ఉంటారు. అది కూడా ఇప్పుడేనండి పెళ్ళైన తర్వాత అమ్మ ఉండడం అంటే. లాస్ట్ టైం మనం హౌస్ షిఫ్టింగ్లో ఒక 10 డేస్ ఉన్నారు. దాని తర్వాత ఈ మధ్య ఒక 3 డేస్ ఏమో ఉన్నారనమాట. హయ్యెస్ట్ అసలు నా పెళ్ళైన 10 సంవత్సరాల్లో. సో ఇంకా అది ఇంకా తర్వాత అయితే లౌక్యకి క్యారేజ్ ఇచ్చేసి అటు నుంచి అటే రుత్విక్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ అయితే చేయించుకొని వచ్చారండి. నాకు ఇంక ఈ పప్పు చూడగానే ఆకలేసేసింది అనమాట. ఆల్రెడీ చపాతీ చేసింది అమ్మ, చపాతీ తినేసాను. ఇంకా మళ్ళీ పప్పు చూడగానే ఆకలేసి పెట్టుకొని తింటూ ఉన్నాను. ఇలాగ హ్యాపీగా తింటూ ఎంత పనైనా చేసుకోవచ్చు అనిపిస్తుంది. బట్ ఇక్కడ కుక్ చేసుకొని హడావిడిగా పిల్లలకి క్యారేజ్ పంపించేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి కాల్స్ లిఫ్ట్ చేసి ఒక్కొక్క కస్టమర్కి కాల్స్ అటెండ్ చేయకపోతే చాలా కోపం వస్తుంది. ఆ మాటలన్నీ పడాలి, మామూలు విషయం కాదండి.
2 ఇక్కడ ఒకటి, ఇక్కడ
భయమే లేదా? భయమే లేదా? నొప్పి పుట్టలేదా? నేనైతే ఏడుస్తా తెలుసా.
బయట పొడిచినట్టు పొడిచేసారు.
ఆ తర్వాత ఇంజక్షన్ వేయించుకొని డాక్టర్ని అడిగేవా నాన్ వెజ్ తినొచ్చా అని?
అట్టేం అడగలే, పన్నీర్ తినొచ్చు అన్నట్టు పన్నీర్ తినేసా.
నాన్ వెజ్ అడగాలి కదా, చికెన్ తినొచ్చా లేదా అని.
అంటే బిర్యానీ మామూలు చికెన్ బిర్యానీ లేకుండా, అంటే చికెన్ లేకుండా బిర్యానీ చేస్తారు కదా, వెజిటేబుల్ రైస్ కాదు, వెజిటేబుల్స్ రెండు వేయకుండా చేస్తారు కదా, అట్లా మామూలుగా ఆయిల్ కలిపి చేసేటప్పుడు మనం వెరైటీగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇట్లా చికెన్ మాకు వెజిటేబుల్స్ మాకంత ఆర్డర్ చేసుకోవచ్చు కదా, అట్లా బిర్యానీ తినచ్చు అనుకున్నాను నేను.
చూసారు కదా రుత్విక్ ఎలా చెప్తున్నాడో, 2 ఇంజెక్షన్ చేయించుకున్నాడంట. బిర్యానీ తినాలని మొన్నటి నుంచి అడుగుతూ ఉన్నాడండి. ఆ రోజు సండే ముందు రోజు చెప్పాడు, అమ్మ నాకు బిర్యానీ కావాలి అని చెప్పి. బట్ కుక్క కరిచింది కదా, ఇంక అందుకని చెప్పి బిర్యానీ అయితే తీసి అంటే పెట్టలేదు నాన్ వెజ్ అదేమి. ఇంకా పన్నీర్ బిర్యానీ కావాలి అని చెప్పి అడిగాడంట ఇంజెక్షన్కి వెళ్ళినప్పుడు. ఇంకెళ్ళి తెచ్చుకున్నారండి పన్నీర్ వేసి బిర్యానీ. వాడికి చాలా ఇష్టం బిర్యానీస్ అంటే, ఏమి అంత ఇష్టంగా తినకపోయినా బిర్యానీస్ ఇలాంటివన్నీ కూడా మంచిగా తింటాడనమాట. అంటే ఫుడ్ కూడా లాస్ట్ 2 ఇయర్స్ అయితే నాకు చాలా విసిగించేవాడు. టిఫిన్ అస్సలు తినకుండా స్కూల్కి వెళ్ళిపోయేవాడండి. ప్రజెంట్ అయితే ఫుడ్ బాగా అంటే వాడు తిన్న వరకు తృప్తిగా తింటున్నాడు అనమాట. అది చాలు మనకి, ఏది కల్పించినా కానీ హ్యాపీగా తింటాడు. ఇంకా నేను కూడా కొంచెం వాడు తినేసి మిగిలిచున్నాడండి, జస్ట్ టేస్ట్ చూద్దాము అని చెప్పేసి తింటూ ఉన్నాను. లాస్ట్ సండే కూడా ఇంకా ఆ విషయం తెలిసిన తర్వాత నాన్ వెజ్ కానీ ఏం కుక్ చేసుకోలేదు. ఎలాగైనా బాధ ఉంటుంది కదా, ఇంకా ఇంజెక్షన్స్కి మధ్యాహ్నం వరకు తిరిగి తిరిగి వచ్చారు. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.